ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ ప్రణామం. ఈరోజు హరి అవతారాలు, లక్ష్మీ అవతారం గురించి డిస్కస్ చేద్దాం. హే ఖగశ్రేష్ఠ అంటే గరుత్మంతుడు చెప్తున్నట్టు, హరి పూర్ణానంద స్వరూపుడు. ఆయనకు ఏ దేశంలోనూ ఏ కాలంలోనూ సమానులు లేరు. నిజమే, ఆయనకి సరిపడ వాళ్ళు సరితూగే వాళ్ళు ఎవరూ లేరు. శ్రీహరియే లోక కళ్యాణం కోసం సంపూర్ణ సద్గుణ సాగరుడై ఎన్నో రూపాలను ధరించాడు. లోకానికి మేలు చేయాలని ఎన్నో రూపాలను ధరించాడు. నేలపైకి వచ్చాడు, నింగిపైన మెరిశాడు, జలంలోనూ నిలిచాడు. నేల, నింగి, నీరు అన్నింటిలో కూడా ఆయన ఉంటూ ఉన్నాడు ఏదో ఒక రూపంలో. ఆ రూపాలను అవతారాలుగా సంభావించారు వేద విధులు విద్వాంసులు. మామూలుగా భగవంతుని అవతారాలు 108 పై మాట అంటూ ఉంటారు. వాటిలో మొట్టమొదటిది సనత్ కుమార రూపమని, ఆ రూపంలో ఆయన వేదాన్ని ప్రారంభించాడని చాలా గ్రంథాలు కనిపిస్తూ ఉంటుంది. Garuda Puranam ఈ విషయాన్ని లోతుగా చర్చించలేదు, కానీ జస్ట్ నార్మల్గా చెప్పారట, అది ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. సో ఆ మామూలుగా మనం ఏమంటే దశావతారాలు, చివరి కలికి అవతారం అనుకుంటూ ఉంటాం, ఈలోపు 9 అని అంటాం. బట్ ఇక్కడ ఏంటి 108 అవతారాలు ఆల్రెడీ ఉన్నాయని అంటున్నారు. సరే, పాయింట్ కొందాం. ఆ మహావిష్ణువే అన్ని అవతారాలకు మూల బీజం, అంటే ఆయనే స్టార్టింగ్ పాయింట్, ఆరిజిన్ అన్నట్టు. ఆయననే వాసుదేవుడు అన్నారు. వాసుదేవుడే సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ రూపాలలో ప్రకటితుడైనాడు. ఆయనే స్థూల దేహం నుండి, ఆయన యొక్క దేహం నుండి బ్రహ్మాది దేవతను సృష్టించాడు. ఆయన నుంచే మొత్తం వచ్చున్నారు బ్రహ్మ మిగతా దేవతలు. ఆ వెన్నుడే సనత్ కుమారాది రూపాలను ధరించి, ఆ తర్వాత సనత్ కుమార రూపాలను ధరించి జనులకు తపస్సు, బ్రహ్మచర్యం, ఇంద్రియ నిగ్రహాలలో శిక్షణనిచ్చాడు. తపస్సు ఎలా చేయాలి అండ్ బ్రహ్మచర్యం అనేది ఎలా పాటించాలి, ఇంద్రియ నిగ్రహం అనేది ఎలా ఉండాలి, ఏంటి మొత్తం కూడా ఎలా మొత్తం ఆయన శిక్షణ ఇచ్చాడు. దైత్యరాజు హిరణ్యకశిపుని బారి నుండి భూదేవిని రక్షించడానికి వరాహ రూపాన్ని ధరించాడు. హిరణ్యాక్షుని చంపడానికి ప్రహ్లాదుని యొక్క బాబాయ్ పెదనాన్న అవుతాడు అతను. సో అతను ఏం చేస్తాడు, భూమిని తీసుకొని సముద్రం లోపల పట్టుకెళ్ళిపోతాడు. Then వరాహ రూపం ఎత్తి, ఆ వరాహం అంటే పంది కదా, ఆ ముందు రెండు కోరలతో భూమిని కింద నుంచి పైకి లేపుతాడు వరాహస్వామి. Then అలా భూదేవిని రక్షించడానికి వరాహ రూపాన్ని ధరించాడు. నారాయణ రూపంలో బదరికాశ్రమంలో ఉండి తపస్సులకి ఆదర్శమైనాడు. నరనారాయణ అంటారు కదా, లైక్ ఆవేలో ఒక నారాయణుడు బదరికాశ్రమంలో ఉండి తపస్సుల కన్నా ఆదర్శమైనాడు. కపిలమునిగా అవతరించి కాలకవలిత 24 తత్వాలు గల సంఖ్యాశాస్త్రాన్ని ఉపదేశించాడు. కపిలముని కూడా ఈయన రూపేనట సంఖ్యాశాస్త్రాన్ని ఉపదేశించడం. అత్రిపత్ని అనసూయ గర్భాన దత్తాత్రేయుడే జన్మించాడు. అత్రికి అనసూయకి జన్మించిన వాడు దత్తాత్రేయుడు. ఆ దత్తాత్రేయుడు కూడా శ్రీ మహావిష్ణువే. అలర్కరాజుకు ఆన్వీక్షకి ఓకే, అలర్క రాజుకు ఆన్యక్షకి నామక తర్క విద్యను ఉపదేశించాడు. అంటే తర్క విద్య లాంటిది, అంటే లేదా ఫిలాసఫీ లాంటిది అనుకోవచ్చు. ఆకుతి గర్భాన జన్మించి సురాజ్య స్థాపన గావించాడు. అలాగే అగ్నిద్ర పుత్రి అయిన మేరుదేవికి నాభికి అరుక్రమ నామంతో పుత్రునిగా జన్మించి లోకాలను కాచాడు. సో ఇవి కూడా నేను ఫస్ట్ టైం వింటున్న పేర్లన్నీ కూడా. సో 105 అవతారాలలో ఇవి కొన్ని అనుకోవచ్చు. రేపు క్షీరసాగర మదనం ఉంది, అక్కడి నుంచి డిస్కస్ చేద్దాం.